మాచర్ల నియోజకవర్గంలోని రెంటచింతల మండల పరిధిలోని ప్రముఖ శైవక్షేత్రం శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయంలో మహాశివరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు జరుగుతున్నాయి. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని దేవాలయానికి విచ్చేసే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి దేవాలయ ప్రాంగణంలో సమీక్ష సమావేశాన్ని నిర్వహించి అధికారులను ఆదేశించారు. భక్తులకు సమస్యలు రాకుండా అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలని, కృష్ణానదిలో స్నానాల కోసం వచ్చే భక్తులకు పూర్తి సౌకర్యాలతో పాటు ముఖ్యంగా చిన్నపిల్లలతో వచ్చే భక్తులకు తాగునీరు, మజ్జిగ వంటి సౌకర్యాలు అందుబాటులో ఉంచాలని సూచించారు. తిరునాల మహోత్సవం, లింగోద్భవ కార్యక్రమం, కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించేందుకు అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేయాలని, భక్తుల భద్రత పరంగా దేవాలయ పరిసర ప్రాంతాల్లో పోలీసు బందోబస్తుని కట్టుదిట్టం చేయాలని అధికారులను ఆదేశించారు. ఇప్పటికే మహాశివరాత్రి ఏర్పాట్లపై మూడుసార్లు సమీక్షలు నిర్వహించిన ఎమ్మెల్యే రాబోయే కృష్ణ పుష్కరాల నాటికి ఈ దేవాలయ రూపురేఖలను పూర్తిగా మార్చేలా కృషి చేస్తానని భక్తులకు భరోసా అందించారు.
Please subscribe to Future News, like, share and comment చేయండి.